రాష్ట్ర ప్రజలకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అందించిన సంక్షేమ పథకాలే జగనన్న విజయానికి శ్రీరామ రక్ష అని, జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలతో పాటు ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకోవడం ఖాయమని కొవ్వూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి తలారి వెంకట్రావు అన్నారు. శనివారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థుల పేర్లు ఖరారు చేయడంతో కొవ్వూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు సార్వత్రిక ఎన్నికలకు మేము సిద్ధం అంటూ బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా కొవ్వూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి తలారి వెంకట్రావు మాట్లాడుతూ, రాష్ట్రంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేద కుటుంబాల సంక్షేమానికి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలే జగన్మోహన్ రెడ్డిని రెండోసారి ముఖ్యమంత్రిని చేస్తాయని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ భావన రత్నకుమారి, కొవ్వూరు పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రుత్తల భాస్కర్రావు, కొవ్వూరు పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు ఏలూరి విజయలక్ష్మి, మాజీ ఎమ్మెల్సీ కోడూరి శివరామకృష్ణ ప్రసాద్, జిల్లా పరిషత్ వైస్ చైర్పర్సన్ పోసిన శ్రీలేఖ, కొవ్వూరు మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సుంకర సత్యనారాయణ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొవ్వూరు నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కొవ్వూరు నియోజకవర్గం కొవ్వూరు హెడ్ క్వార్టర్లో ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, పెద్దలందరూ బైక్ ర్యాలీ చేయడం జరిగింది. మరి ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ గారు సుమారుగా యాభై తొమ్మిది నెలల సుపరిపాలనలో చక్కని పరిపాలన చేయడం, దాని తోడుగా కులం, మతం, పార్టీ సంబంధం లేకుండా అన్ని సంక్షేమ పథకాలు పేదలకు అందించారు. దానివల్ల ఇవాళ ఎలక్షన్కి వెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాం అని తెలియపరచడం కొరకు ఇవాళ ఈ బైక్ ర్యాలీని నిర్ణయించాం. ఎందుకంటే ప్రతిపక్షం ఏదో కలబోలు కబుర్లు చెప్తుంది. రెండు వేల పద్నాలుగు చూసాం, ఉద్ధరించారు, ఏం చేయలే. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది చూసాం, జనాలందరూ కూడా జగన్మోహన్ గారి భారీ మెజార్టీ, దేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో లేని విధానంగా ఆంధ్ర రాష్ట్రంలో నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలని కట్టబెట్టారు. అదే రీతిలో ఆయన చేస్తాడో నమ్మకం లేనప్పటికీ నూట యాభై ఒక్క ఇచ్చారు, చేసి చూపించాడు ఇవాళ. అంటే ఇవాళ చేసి చూపించినందుకు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు రావాలనే ఉద్దేశంతోనే మేము సిద్ధం అని తెలియపరచడం వరకు మరోసారి బైక్ ర్యాలీ నిర్వహించాం. ఎందుకంటే ప్రతిపక్షం కలబోలు కబుర్లు చెప్తుంది. మన వరకు ఒకరిద్దరు అనుకున్నాం, అందరూ కలిసి వస్తున్నారు. అందరూ కలిసి వచ్చినా ఏమీ చేయలేరు. సింహం అన్నది సింగిల్ గా వస్తుంది. అదే సింగిల్ రూట్ లోనే జగన్మోహన్ గారు పరిపాలన చేసుకుంటూ ఇవాళ మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు మేము సిద్ధమని చెప్పడం వరకు ఈ బైక్ ర్యాలీ నిర్వహించుకున్నాం. మరి ముఖ్యంగా ఎవరికైనా చెప్పొచ్చు, ఎవరైనా రావచ్చు, ఏదైనా ఉండొచ్చు, కానీ జగన్మోహన్ గారు ఒకటే నినాదం, నేను పేదల పక్షం ఉన్నాను, నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు, నా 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 ఎస్టీ అని చెప్పుకుంటూ ఇవాళ అన్ని చేసుకుంటూ వచ్చి ఇవాళ సుమారుగా మేనిఫెస్టో కూడా చక్కని మేనిఫెస్టో ఇచ్చి పేద ప్రజలు అందు ఆదుకునే వరకు రెండోసారి కూడా మేము సిద్ధం. జగన్మోహన్ గారు రాబోయే రోజుల్లో సీఎం అవడానికి అందరూ కూడా కంకణం కట్టుకుని నడిచే విధానం కొరకు మేము సిద్ధం అనే కార్యక్రమం ద్వారా ఇవాళ బైక్ ర్యాలీ నిర్వహించి చక్కని రీతిలో రావడం, నియోజకవర్గంలో నాయకులు, పెద్దలు, కార్యకర్తలు, మహిళలు అందరూ కూడా మంచి అధిక సంఖ్యలో వచ్చి చేసినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి నా ప్రత్యేక ధన్యవాదాలు. మేము సిద్ధం అని తెలియజేస్తున్నాం. జగన్మోహన్ గారు జగన్మోహన్ గారు రెండోసారి ముఖ్యమంత్రి అవడం మనం సిద్ధమా? జగన్మోహన్ రెండోసారి ముఖ్యమంత్రి అవడం మనం సిద్ధమా? మేము సిద్ధం, మేము సిద్ధం. జగన్మోహన్ ముఖ్యమంత్రి అవడం రెండోసారి మేము సిద్ధం. జై జగన్, జై జగన్. అదే రీతిలో ఇవాళ నూట డెబ్బై ఐదు సీట్లు కూడా జగన్మోహన్ అనౌన్స్ చేసి గోపాలపురం నుంచి పునీతమ్మ గారిని పెట్టి నన్ను కొవ్వూరు కూడా పెట్టడం కూడా ఈ నిర్ణయాన్ని ముందుగా నిర్ణయించిన ప్రకారంగా రెండు సీట్లు నిర్ణయించారు. మాకు చాలా సంతోషంగా ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు నాకు రెండోసారి కూడా కూడా సీట్ ఇచ్చి కొవ్వూరు నుంచి నేను పోటీ చేయడం అర్హత కల్పించినందుకు ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తీసుకున్నాం. నూట డెబ్బై ఐదు ప్లస్ వన్ ట్వంటీ ఫైవ్ అంటే ట్వంటీ ఫైవ్ ఎంపీలు ఉన్నాయి, అంటే రెండు వందల సీట్లు fifty percent S C S T B C మైనార్టీకి ఇచ్చే ప్రాధాన్యత కల్పించిన ముఖ్యమంత్రి గారికి మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. జై జగన్, జై జగన్, జై జగన్.